నరసింహ శతకము. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల చూచి నింద చేయకు తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజలెల్ల నిన్ను గనలేరు. మొదటికే నీరజాక్ష భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శోభామయమగు ధర్మపురమున వసించువో నరసింహస్వామి, నీవు దివ్యాభరణములతో ప్రకాశించువాడవు, పాపములను పారద్రోలువాడవు, దుష్టులను శిక్షించువాడవు. తండ్రి, శరీరము ఉన్నంత వరకు మందమతులైన మానవులు మోహసాగరమున మునుగుతూనే ఉంటారు. లలితములైన ఈ సంపదలు శాశ్వతమనుకుని కామ క్రోధాది అరిషడ్వర్గములను వదిలిపెట్టరు. సదా మాయా సంసారమునకు దాసులై గురు కృపను వాంఛింపరు. భక్తి జ్ఞాన వైరాగ్యములు గల పెద్దలను చూచి నిందించకుండా ఉండలేరు. పంకజముల వంటి నేత్రములు కలవాడా, సంసారమత్తులో పడిన దుష్టులైన మానవులు నిన్ను అసలే తెలుసుకోలేరు. సంపదలు ఆశించేవారు నిజానికి ఆశించేది సంపదల్ని కాదు, సుఖాల్ని. సంపదలు సుఖాలను ప్రసాదిస్తాయని భ్రమించడం వల్ల సంపదలు ఆపదలను తెలుసుకోలేక వాటి వెంట పరిగెడుతున్నారు. సుఖాలు ఉండేది సంపదల్లో కాదు, సంసారాల్లో కాదు, హృదయములో, మానవ హృదయములో ప్రకాశించే పరమాత్మలో. ఈ సత్యం తెలియక ఆంతర్యాన్ని వదిలి బాహ్యంలో అన్వేషిస్తున్నారు. ఇది ఎలా ఉందంటే ఉయ్యాలలో శిశువు నుంచి ఊరంతా వెతికినట్టు అనే సామెతలా ఉంది అని ఈ పద్య భావం. ధన్యవాదము.